ఇది నిజంగా అసాధారణమైన మోటార్, ప్రత్యేకమైన మోటార్. దీనికోసం మీకు శక్తివంతమైన అయస్కాంతం, 1.5 వోల్ట్ బ్యాటరీ, సైకిల్ స్పోర్క్ మరియు ఒక చెక్క ముక్క అవసరం. ముందుగా ఒక రకమైన స్టాండును చేయడానికి స్పోర్క్ను 90 డిగ్రీల కోణంలో రెండుసార్లు వంచండి మరియు దాన్ని ఒక చెక్క ముక్కపై ఫిక్స్ చేయండి. వైర్ యొక్క చివర్లకు ఇన్సులేషన్ను తీసివేయండి మరియు స్పోర్క్కి ఆ ఇన్సులేషన్ తీసిన నీలిరంగు వైర్ను చుట్టండి. తర్వాత శక్తివంతమైన అయస్కాంతాన్ని తీసుకొని బ్యాటరీ దిగువన అంటించండి.
ఇప్పుడు బ్యాటరీ యొక్క మొత్తం బాడీ ఒక అయస్కాంతంగా మారుతుంది.
మరియు మీరు బ్యాటరీ బటన్ను పదునుగా ఉన్న స్పార్క్కి వేలాడదీయండి. అది వేలాడుతూ ఉంటుంది. దీని తర్వాత మీరు నీలిరంగు వైర్ యొక్క రెండవ చివరతో అయస్కాంతాన్ని తాకిన వెంటనే సర్క్యూట్ పూర్తవుతుంది మరియు ఈ మోటార్ వేగంగా తిరగడం ప్రారంభమవుతుంది. ఇది చాలా వేగంగా తిరుగుతుంది. కొన్నిసార్లు అది తిరుగుతున్నట్లు మీరు గమనించలేరు కూడా. కాబట్టి మీరు దీనికోసం ఏం చేయాలి? మోటార్ను ఆపి దిగువన పేపర్ క్లిప్పును అంటించండి, సరిగ్గా ఫ్యాన్కి 3 రెక్కలు ఉన్నట్లుగా. ఇప్పుడు మీకు మోటార్ తిరగడం క్లోజప్లో స్పష్టంగా కనిపిస్తుంది. మీరు ఒక రకమైన గేర్ మోటార్ను కూడా తయారు చేయవచ్చు.
ముందుగా అయస్కాంతానికి ఒక రూపాయి నాణాన్ని అంటించండి.
దాని తర్వాత బ్యాటరీని అంటించండి. ఇప్పుడు మీరు నాణాన్ని నీలిరంగు తీగతో తాకండి. మోటార్ కొంచెం నెమ్మదిగా తిరుగుతుంది, ఎందుకంటే నాణెం వ్యాసం పెద్దది. మరియు మీరు అయస్కాంతాన్ని వైరుతో తాకినప్పుడు అది చాలా వేగంగా తిరుగుతుంది, ఎందుకంటే అయస్కాంతం వ్యాసం చిన్నది. కాబట్టి ఈ మోటార్ ద్వారా మీరు ఒక రకమైన గేర్ అనుభూతిని పొందుతారు.